మరి నేను సర్వాధికారిని అయిపోయాను, సమస్తానికి వారసుని అయిపోయాను చెప్పి యేసుక్రీస్తు ఎప్పుడు తన సొంత పెత్తనం చేయలేదు. మరి ఏం చేశాడు? తండ్రికి లోబడి ఉన్నాడు. తండ్రి చిత్తం చొప్పునే చేస్తాడు ఏది కూడా. అతడు తన సొంతంగా ఏమీ చేయడు. తండ్రి ఏది ఆదేశిస్తే అదే చేస్తాడు. అంత విధేయుడు. కనుక దేవుని బిడ్డలమైన మనం కూడా మన తల్లిదండ్రులకి విధేయులమై ఉండాలి. మనం ముఖ్యంగా ఆధ్యాత్మిక తల్లిదండ్రులైన దేవుని సేవకులు కూడా మనము విధేయులుగా ఉండాలి. ఎలా? యేసుక్రీస్తుని బట్టి నేర్చుకోవాలి. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది.
నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది.
ఈ లోకంలో ఎంతో మంది సింహాసనాలను అధిష్ఠించారు, ఎంతో మంది ప్రధానులు వచ్చారు, ఎంతోమంది అధికారులు వచ్చారు.
నీ రాజ్యం.
వాళ్ళ అధికారాలు కొంతకాలమే, పరిమితమైన కాలం. కానీ యేసుక్రీస్తు యొక్క సింహాసనము నిరంతరము ఉంటుంది. నిరంతరమైన రాజు యేసుక్రీస్తు, నిరంతరము రాజు. ఆయన నువ్వు నమ్మినా రాజే యేసు ప్రభు వారు, నువ్వు నమ్మకపోయినా ఆయన రాజే. ఆయన నిరంతరము రాజు. నీకు మాత్రమే కాదు, సర్వ సృష్టికి ఆయన.